హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ నమస్తే. JanaGalam Morning Newsకి స్వాగతం అండి. ఇవాళ ప్రధాన వార్తాపత్రికల్లో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలను చూద్దామండి. ఈనాడు దినపత్రికలో చిన్నప్పన్న వెనుక ఉన్న పెద్దప్ప ఎవరనే వార్తను ప్రముఖంగా మనం చూస్తున్నామండి. సంచలనంగా మారింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ నెయ్యికి సంబంధించి సిట్ అభియోగ పత్రంతో పాటు అనుబంధ అభియోగ పత్రాన్ని కూడా ఇప్పటికే దాఖలు చేసింది. దానికి సంబంధించినటువంటి వివరాలు సంచలన వాస్తవాలను అయితే రివీల్ చేస్తూ ఉన్నాయి. కల్తీ జరిగిందనడం సుస్పష్టంగా ఎస్టాబ్లిష్ అవుతుంది. అందులో జంతువుల నెయ్యి కలవడానికి ఉన్న అవకాశాలను కూడా అనుబంధ అభియోగ పత్రంలో సిట్ చాలా స్పష్టంగా పేర్కొందండి. దానికి సంబంధించి ఈనాడులో ఉన్నటువంటి వార్తను మనం ఇక్కడ గమనించగలుగుతున్నామండి. ఆ వివరాలను ఒకసారి చూసినట్లయితే, చిన్న అప్పన్న వెనుక ఉన్న పెద్దప్ప ఎవరు? కల్తీ నెయ్యి కేసులో కీలక సూత్రధారులే కీలక సూత్రధారులను వదిలేశారా? లంచాలను ధృవీకరించి అంతిమ లబ్ధిదారును తేల్చని సిట్ అని మనం చూస్తున్నామండి. ఈ ప్రశ్నలకు బదులేది అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ ఏ రకమైనటువంటి కాంట్రాక్ట్ ఇవ్వాలన్నా చాలా కఠినమైన నిబంధనలు అక్కడ అమల్లో ఉంటాయి. అయితే వాటన్నిటిని తుంగలో తొక్కి ఆ రోజు పాలక మండలి చేసినటువంటి వ్యవహారాన్ని కూడా ఎస్టాబ్లిష్ చేస్తూ ఇక్కడ క్వశ్చన్ మార్క్ పెట్టారండి. తిరుమల తిరుపతి దేవస్థానం నెయ్యి కొనుగోళ్ల టెండర్ నిబంధనల్ని రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో పటిష్టం చేస్తూ అప్పటి జీవో ఉత్తర్వులిస్తే ప్రైవేటు డైరీలకు మేలు చేసేందుకు నాలుగు నెలల్లోనే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో వాటిని సడలిస్తూ అప్పటి చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో తితిదే పాలక మండలి ఎందుకు నిర్ణయం తీసుకుందనేటువంటి క్వశ్చన్ ఇక్కడ రైజ్ చేశారండి. ఆ రోజు వైవి సుబ్బారెడ్డి నేతృత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయం అనేది ఇవాళ కల్తీ నెయ్యి వ్యవహారం ఏదైతే చోటు చేసుకుందో ఇదంతా మనం చూస్తున్నామో దీని అంతటికీ కూడా మూల కారణం అండి. సో దానికి కంటిన్యూషన్గా ఉన్నటువంటి డీటెయిల్స్ చూసినట్లయితే డైరీ సంస్థల వార్షిక టర్నోవర్, పాల సేకరణ, నెయ్యి ఉత్పత్తి సామర్థ్యాన్ని తగ్గించడం వెనుక మర్మం ఏమిటి, తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీ, ఇతర అవసరాలకు ప్రైవేటు డైరీలు కల్తీ నెయ్యి సరఫరా చేసింది అనే ఆ నిర్ణయం వల్లే కదా, తద్వారా సహకార డైరీలకు దార్ దారులు మూసేసి ప్రైవేటు డైరీలకు రాచపాటు పరిచారని చెప్పిన సిట్ దానికి సూత్రధారి ఎవరో ఎందుకు తేల్చలేదనేది ఇక్కడ ప్రస్తావించారండి. ఇదే విషయాన్ని ఒకసారి మనం ఆంధ్రజ్యోతిలో చూసినట్లయితే కల్తీ కోసమే కుట్ర అని చాలా ఎస్టాబ్లిష్డ్గా ప్రచురించారు. వైవి సుబ్బారెడ్డి కీలక సూత్రధారి అనేది కూడా చాలా క్లియర్గా ఇక్కడ తెలిసే విధంగా కొన్ని అంశాలను పేర్కొన్నారండి. నిబంధనల సడలింపే కారణం, కల్తీ నెయ్యిపై సిట్ తేల్చిన నిజమిది. నేతి బీరకాయలో నెయ్యి ఉంటుందా? ఉండనే ఉండదు కదా, పేరు మాత్రమే ఉంటుంది. కానీ వైసీపీ హయాంలో తిరుమల శ్రీవారి ప్రసాదంలో లడ్డూల కోసం సరఫరా చేసిన నెయ్యిలోనూ నెయ్యి లేదనే విషయాన్ని చెప్పారండి. ఇక ఏడాదిన్నర కిందటే ఆంధ్రజ్యోతి చెప్పింది, టీడీపీ హయాంలో కఠిన నిబంధనలు, వైవి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో సడలింపులు, చుక్క పాలు కొనని కంపెనీలకు ఆహ్వానం, అనుభవం అర్హత పాలక మండలికి అనుభవం అర్హతలకు పాలక మండలి పాత్ర వేసింది. పాత్రదారులు సరే, అసలు సూత్రధారులు ఎవరు, అంతిమ లబ్ధిదారుల గుట్టు రట్టు చేస్తారా అనే క్వశ్చన్ అరైజ్ చేశారండి. ఎందుకంటే సిట్ ఎవరెవరినైతే ఇప్పటి వరకు దీంట్లో ముఖ్య కారకులుగా నిందితులుగా పేర్కొంటూ ఎస్టాబ్లిష్ చేశారో వాళ్ళు ఎవరో కూడా పొలిటికల్ పీపుల్ లేరండి. పొలిటికల్ పీపుల్ లేకపోవడాన్ని కూడా ఇక్కడ చాలా ప్రధానంగా మనం ప్రస్తావించాల్సినటువంటి అవసరం ఉందండి. ఈ వివరాలన్నీ కూడా చాలా క్లియర్గా చూసుకోవాలండి. సో అందులో భాగంగానే మనం ఇక్కడ గమనించినట్లయితే అనుభవం అర్హత ఏడాదిన్నర కిందటే ఆంధ్రజ్యోతి చెప్పిందనే విషయాన్ని కూడా ఇక్కడ వీళ్ళు ఎస్టాబ్లిష్ చేశారండి. ఇక్కడ ప్రధానంగా మనం చూస్తున్నామండి, నిబంధనలను ప్రైవేటు డైరీలకు అనుకూలంగా మార్చారు. సహకార డైరీ డైరీలు టెండర్లలో పాల్గొనక పాల్గొనలేకపోయాయి. కనీసం చుక్కపాలు కూడా కొనుగోలు చేయని కంపెనీలకు, ఈ రంగంలో అనుభవం లేని కంపెనీలకు టెండర్లలో పాల్గొనే వెసులుబాటు కల్పించారు. లడ్డూ ప్రసాదం కోసం ఉపయోగించే నెయ్యి నాణ్యత ప్రమాణాల విషయంలోనూ రాజీ పడ్డారండి. కేజ్రీవాల్ కేజ్రీవాల్ సూత్రం వర్ణించడం అనే ఒక లింక్ కూడా తీసుకొచ్చారండి. అంటే పాలసీని మార్చడం వల్లే ఆ రోజు లిక్కర్ కుంభకోణం జరిగిందంటూ ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉండగా అరవింద్ కేజ్రీవాల్ను అరెస్ట్ చేశారు. మరి నాటి ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాను సిబిఐ అరెస్ట్ చేసింది. కల్తీ నెయ్యికి మూలం పాలసీలో చేసినటువంటి మార్పులే కదా, టెండర్ నిబంధనలు అర్హతలను సడలించడమే కదా ఈ స్కామ్కు మూలం. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఏకంగా సీఎం, డిప్యూటీ సీఎం పదవుల్లో ఉన్న వారినే సిబిఐ అరెస్ట్ చేసింది. కల్తీ నెయ్యి కుట్ర మొత్తం ఛేదించిన సిబిఐ అసలు సూత్రధారులను అంటే పాలసీ మార్చిన నాటి పెద్దల జోలికి ఎందుకు వెళ్ళట్లేదు అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నటువంటి అంశం అండి, ప్రతి ఒక్కరి దృష్టిలో ఉన్నటువంటి అంశం. ఎందుకంటే సుబ్బారెడ్డి ఆ రోజు పాలక మండలిలో తీసుకున్నటువంటి నిర్ణయం అనేది చాలా కీలకమైనటువంటి కారణం. దాని ద్వారానే కల్తీ జరగడానికి నెయ్యికి అవకాశం వచ్చింది. అందులో కెమికల్స్ కలిసినా, అందులో జంతువుల కొవ్వులు కలిసినా కూడా వాటన్నిటికీ మూల కారణమైనటువంటి సుబ్బారెడ్డిని విడిచిపెట్టినట్లయితే ఇప్పటి వరకు జరిగిన విచారణ కావచ్చు, ఇంతకాలం ప్రజల్లో జరిగినటువంటి చర్చకు కావచ్చు, ఏ విధమైన ఉపయోగం ఉండదు, ఏ విధమైనటువంటి న్యాయం చేసినట్లు కాదనే అంశాన్ని కూడా మనం ఇక్కడ చూస్తున్నామండి. ఇక ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి అంశం జాతీయ వార్తను మనం చూస్తున్నామండి. ఆర్థిక సర్వేను విడుదల చేస్తున్న ముఖ్య ఆర్థిక సలహాదారు అనంత నాగేశ్వరన్ అధికారులు ఏఏలో ఏ రంగంతో ఏవైతే ఇప్పుడు ప్రస్తుతం ఏఐ సెన్సేషన్గా మారుతుందో దీంతో దేశంలో ఉద్యోగాలకు పెను ముప్పు అనే వార్త చూస్తున్నామండి. వైట్ కాలర్ కొలువుల్లో భారీగా కోతలు, ఏ ఏ రంగంలో అమెరికా అలవి మాలిన పెట్టుబడులు, రెండు వేల ఎనిమిది తరహా సంక్షోభానికి ఇరవై శాతం వరకు అవకాశం, జాతీయ ఆర్థిక సర్వే అంచనాలు, అనిశ్చితిలోనూ ఏడు పాయింట్ నాలుగు శాతం జీడిపి వృద్ధి రేటుకు అవకాశం, ఊబకాయం, డిజిటల్ అడిక్షన్ అతిపెద్ద ఆరోగ్య ముప్పుగా పరిణమిస్తుంది, ఉప్పు, తీపి, నూనె పదార్థాలపై చట్టబద్ధ హెచ్చరికలు, అరవై నాలుగు పాయింట్ ఐదు లక్షల కోట్ల విదేశీ మారక నిల్వలు, కావాలంటే దాంతో విదేశీ అప్పు మొత్తం తీర్చొచ్చు. ఇలాంటి వివరాలన్నీ కూడా మనం చూస్తున్నామండి. ఇదే వార్తను ఒకసారి ఈనాడులో చూసినట్లయితే ఇక్కడ అమరావతి నగర అమరావతి నిర్మాణం అరుదైన అవకాశం అని ఆర్థిక సర్వేలో పేర్కొన్నటువంటి అంశాన్ని ప్రచురించారండి. ముందు నుంచే అద్భుత డిజైన్ చేసుకోవచ్చు, సులభతర జీవనానికి భవిష్యత్ నగరం ఏదైతే ఒక ఫ్యూచరిస్టిక్ సిటీగా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారో గ్రీన్ ఫీల్డ్ సిటీగా, ఆ అంశాలన్నీ కూడా ఇక్కడ మనం చూడగలుగుతున్నామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి నగర నిర్మాణం ఒక అరుదైన అవకాశం అని ఆర్థిక సర్వే పేర్కొంది. సులభతర జీవనానికి ఇది భవిష్యత్ నగరంగా నిలుస్తుందని తెలిపిందండి. ఒక నగరం కిక్కిరిసి పోయాక, సేవల కొరత ఏర్పడ్డాక, అనధికార నిర్మాణాలు పెరిగాక మార్పులు చేర్పులు చేయడం కంటే గ్రీన్ఫీల్డ్ నగరం ఏర్పాటు ద్వారా అక్కడి జీవన వ్యవస్థను ముందు నుంచే ప్రణాళికాబద్ధంగా డిజైన్ చేసుకునే అవకాశం ఉంటుందని, భారీగా మౌలిక సౌకర్యాలపై ఆధార ఆధారపడే నగరాల కంటే విద్యా ఇతర అనుసంధ విద్యా ఇతర రంగాలతో అనుసంధానంతో ఏర్పాటు ఏర్పడేటువంటి నగరాలు వేగంగా వృద్ధి చెందుతాయని ఏవైతే ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు అమరావతి నగరం భవిష్యత్తులో ఎలా ఉండాలనేది కూడా పార్ట్ టు పార్ట్ డివైడ్ చేసి ప్యూ ప్యూర్లీ కనెక్టివిటీ కనెక్టివిటీ తోటి ఉండే విధంగా ఒక అద్భుతమైన ఆలోచన చేస్తున్నారండి. దాన్నే ఇక్కడ ఆర్థిక సర్వే ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ కొనియాడింది. ఇక ఆర్థిక సర్వేకి సంబంధించినటువంటి వివరాలు నిర్మలా సీతారామన్ ప్రకటనలు చూసినట్లయితే వచ్చే ఏడాది ఆర్థిక వృద్ధి రేటు ఆరు పాయింట్ ఎనిమిది శాతం నుంచి ఏడు పాయింట్ రెండు శాతం మధ్య ఉంటుందని అంచనా ఉందండి. అనిశ్చితిలో కూడా పరుగు ఉంటుందనేటువంటి విశ్వాసం కనిపిస్తోంది. వాణిజ్య ముప్పులు, అంతర్జాతీయ ఒడిదుడుకులున్న ముందుకే సామాజిక మాధ్యమాలపై వయసుల వారీగా నియంత్రణ అవసరం, ఆరోగ్య సప్లిమెంట్లు ప్రత్యామ్నాయం కావు, ప్రజల బ్యాలెన్స్ షీట్లు కలకల, ఆర్థిక సర్వేలో వెల్లడి, పార్లమెంట్లో ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ అండి. అంతర్జాతీయంగా ఒడిదుడుకులు, వాణిజ్య ముప్పులు వెంటాడుతున్న భారత్లో వచ్చే ఏడాది ఆర్థిక వృద్ధి రేటు పరుగులు తీయనుందని ఆర్థిక సర్వే వెల్లడించింది. అది ప్రపంచ సగటును మించి కొనసాగుతుందని, అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతుందన్న భారీ ఆర్థిక వ్యవస్థగా తన స్థానాన్ని భారత్ నిలబెట్టుకోనుందని వివరించింది. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఏడాదిలో ఆర్థిక వృద్ధి రేటు ఆరు పాయింట్ ఎనిమిది శాతం నుంచి ఏడు పాయింట్ రెండు శాతం మధ్య ఉండవచ్చని తెలిపిందండి. అయితే వినియోగం, పెట్టుబడుల్లో స్వల్ప తగ్గుదల కారణంగా ప్రస్తుత ఆర్థిక ఏడాది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వృద్ధి రేటు అయిన ఏడు పాయింట్ నాలుగు శాతం కంటే వచ్చే ఏడాది స్వల్పంగా నెమ్మదించనుంది. ప్రధాన ఆర్థిక సలహాదారు విఆర్ బి అనంత నాగేశ్వరన్ ఆధ్వర్యంలో రూపొందిన ఏడు వందల ముప్పై తొమ్మిది పేజీల ఆర్థిక సర్వేను గురువారం ప్రవేశపెట్టారండి పార్లమెంట్లో. సో ఇది ఈ అంశానికి సంబంధించినటువంటి వివరాలు. అసలు ఇందాక కల్తీ నెయ్యి గురించి మాట్లాడాం కదండి, ఆ వార్తకు సంబంధించినటువంటి వివరాలు ఆ రెండు దినపత్రికల్లో కూడా ఫ్రంట్ పేజ్లో చాలా ప్రముఖంగా ప్రస్తావించారు. సిట్ నివేదికలను అక్కడ కోట్ చేశారండి. కానీ ఇక్కడ సాక్షి పత్రికలోకి వచ్చినట్లయితే ఆ వివరాలు అనేవి ఎక్కడా కనిపించవు. కేవలం ఇక్కడ నోరు పారేసుకోవడం తప్ప. ఎవరైతే కీలకమైనటువంటి వ్యక్తులు ఉన్నారు ఇక్కడ వైవి సుబ్బారెడ్డి, ఆ రోజు భూమన కరుణాకర్ రెడ్డి ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో టీటీడీ చైర్మన్గా వ్యవహరించారండి. వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారో చూడండి. ఇప్పుడు ఏం చెప్తావు చంద్రబాబు అంటే అడ్డంగా బుకాయింపు. అసలు ఆ రోజు ఈ వైవి సుబ్బారెడ్డి మార్చినటువంటి పాలసీల కారణంగా నెయ్యి కల్తీ కావడానికి గేట్లు తెరిచారండి. ఇదే వైవి సుబ్బారెడ్డి ఇవాళ సిట్ ఏదో అసలు అక్కడ కల్తీయే జరగలేదని తేల్చిందన్న చందంగా వాళ్ళు దుష్ప్రచారం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు, అడ్డగోలుగా బుకాయిస్తున్నారు. ఇవాళ ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తున్నారు, నవ్వుల పాలు అవుతున్నాం, పరువు పోతుంది అనేటువంటి కనీస ఇంగితం కూడా లేకుండా ఈ రకమైనటువంటి ప్రకటనలు చేస్తున్నారు. ఒకసారి మనం చూసినట్లయితే వైఎస్ఆర్సీపీ పార్లమెంటరీ పార్టీ నేత టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి చెప్పారట, శ్రీవారి లడ్డు ప్రసాదం నెయ్యిలో కొవ్వు కలవలేదని సిబిఐ స్పష్టంగా చెప్పింది. మరి ఆ కల్తీ నెయ్యి ఆ రోజు ఏదైతే ఇక్కడ శ్రీవారి లడ్డు ప్రసాదం నెయ్యిలో అంటున్నారో అసలు అది నెయ్యి కాదు, కల్తీ కెమికల్స్ అనేది కదా సిట్ చెప్పింది. నెయ్యిలో కొవ్వు కలవలేదు అంటున్నారు, కొవ్వు కలవకుండా కల్తీ ఎలా జరుగుతుంది అనేటువంటి ప్రాథమిక క్వశ్చన్ అరైజ్ అయినట్లయితే ఇలాంటి పిచ్చి మాటలు ఎవరు మాట్లాడరండి. అందులో పామ్ ఆయిల్ వాడారు, పామోలిన్ వాడారు, ఇలాంటివన్నీ కూడా బయట ఎలా తయారు చేస్తారు, వాటిని ఎలా కల్తీ చేస్తారు అనేది ప్రజలందరికీ తెలిసిందే. ఇక్కడ నెయ్యిని కల్తీ చేయడం కాదు, ఒక కల్తీ కెమికల్స్లో కొంతమేర నెయ్యి కలిపితే కలిపి ఉండొచ్చు, కానీ ఆ కెమికల్స్తో పాటు పామోలిన్, పామ్ ఆయిల్ ఇవన్నీ కూడా వాడారు. అవి కూడా కల్తీ జరగడానికి చాలా స్పష్టమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటిలో కూడా నిన్న మన సిట్ నివేదికలో కూడా మనం గమనించినట్లయితే వాటిని కొట్టి పాడేయలేమన్నారు. ఏవి జంతువుల యొక్క కొవ్వు పదార్థాలు కలిసాయనే అంశాన్ని కొట్టి పారేయలేం, అవి ప పది శాతం లోపల ఉండే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయనేది ఆ నివేదికలో చాలా క్లియర్గా పేర్కొన్నారండి. కానీ వీళ్ళు మాత్రం ఈ విధమైనటువంటి ప్రచారం చేస్తున్నారు. అంటే ఇవాళ కల్తీ జరిగిందనేది చాలా క్లియర్గా సిట్ చెప్పింది, కానీ దాన్ని దాచిపెట్టి అందులో జంతువుల కొవ్వు కలవలేదు అనే దాన్ని మాత్రం వాళ్ళు పైకి తీసుకొచ్చి చూపిస్తున్నారు. కానీ అది కూడా పూర్తిగా వాస్తవం కానటువంటి సందర్భాన్ని ఇక్కడ మనం గమనించాలండి. ఇక భూమన కరుణాకర్ రెడ్డి నోటికి అంత వస్తే అంత మాట్లాడుతున్నారా అని అనిపిస్తుంది. బాబు గుండు గీయించుకుని క్షమాపణ చెప్పాలట. అసలు ఈ ముగ్గురికి లేదంటే అక్కడ ఉండేటువంటి ముఖ్యమైనటువంటి నాయకులు ఎవరెవరైతే ఉన్నారో మహిళా నాయకులు అందరూ కూడా వాళ్ళందరికీ కూడా ఈ తరహా సమాధానాన్ని ప్రజలు చెప్పే పరిస్థితి కూడా రావచ్చండి. సరే, ఈయన మాట్లాడినటువంటి మాటలు చూస్తే టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి డిమాండ్ చేశారట, ఏంటి చంద్రబాబు నాయుడు గారు గుండు చేయించుకోవాలి, ఇలాంటి మాటలు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఉద్దేశించి వీళ్ళు మాట్లాడుతున్నటువంటి సందర్భం. తిరుమల లడ్డూపై చంద్రబాబు పవన్ కళ్యాణ్ దుష్ప్రచారం అని తేలిపోయిందట. ఏకంగా జంతు కొవ్వు కలిసిందంటూ చంద్రబాబు ఆరోపణ. అయోధ్యకు పంపి లక్ష లడ్డూలు కల్తీ అన్న పవన్ చివరికి అసలు జంతు కొవ్వే కలవలేదని సిబిఐ నివేదిక తెలిసిందట. తన నివేదికలో ఎక్కడ రాజకీయపరమైన నేర